సామాజిక పరంగా ఏంటంటే గుళ్ళు ఎప్పుడైతే గుళ్ళు కానీ దేవాలయాలు కానీ మన ఇంటి చుట్టుపక్కల్లో వాటి నీడ మన మీద పడ్డా, మన నీడ వాటి మీద పడ్డా కానీ ప్రతికూలతలు చాలా ఎక్కువగా ఉంటాయి. అవి కుటుంబ పరంగా మనకి చాలా తీవ్రతను కలిగిస్తాయి. మరీ ప్రత్యేకంగా అశుభ పరిణామాలే చాలా ఎక్కువగా ఉంటాయి.
అయ్యో!
శుభాల కన్నా అశుభ పరిణామాలు ఎక్కువగా ఉంటాయి. అది ఎలా అంటే కనుక దేవాలయం నీడ అంటే గోపురం నీడ కావచ్చు, ధ్వజస్తంభం నీడ కావచ్చు, మన ఇంటి చుట్టుపక్కల కనుక ఉన్నట్టయితే ఇంట్లో ప్రతికూలతలు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, దేవుడే మన ఎదురుకుండా ఉన్నాడు కదా, ఇంకా మనకి ప్రతికూలతలు ఏంటి అని అడిగితే కనుక దేవుడి స్థానము అక్కడ వరకే ఉంటుంది.
అవును. ఎందుకు వస్తుందని.
కానీ దాని చుట్టుపక్కల ఉండే ప్రతికూలతలు మీకు గతంలో చెప్పానో లేదో తెలియదు కానీ దేవాలయానికి వెనక భాగంలో మనం టచ్ చేయకూడదు అంటాము.
అవును.
రాక్షసులు ఉంటారు, అది స్వయంగా మహావిష్ణువే సెలవిచ్చాడు. అయితే ఈ పరిసర ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోవడంలో గల ఆంతర్యం ఏంటంటే దేవుడు మా పక్కనే ఉన్నాడు, దేవాలయం పక్కనే మేము ఉంటాము అని ఇల్లు కట్టేసుకుంటున్నారు. కానీ ఆ ధ్వజస్తంభం నీడ కానీ గోపురం నీడ కానీ ఇంట్లో కానీ మన పరిసర ప్రాంతాల్లో కానీ పడితే మొట్టమొదటిగా మన ఇంట్లో అల్లకల్లోలు జరుగుతాయి, అశుభాలు ఎక్కువ జరుగుతాయి. ఆ వాతావరణం వల్ల మనకి ఎలా ఉంటుందంటే ప్రతికూలతలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయం ఎవరు పట్టించుకోము. పిల్లల మధ్య తగాదాలు వస్తాయి, కుటుంబంలో తగాదాలు వస్తాయి, వివాహాలు జరగకుండా ఆగిపోతుంటాయి. చాలా మంది అనుకుంటాం మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము, మాకు వివాహాలు జరగట్లేదు అని అనుకుంటారు.
అవును.
దీన్ని ఇలా అనుకున్న వాళ్ళకి చుట్టుపక్కల వారి ఇంటి దగ్గర కానీ ప్రేక్షకులు గమనించవలసింది, ఏదైనా దేవాలయం నీడ కానీ మీ ఇంటి మీద పడుతోందా అనే విషయాన్ని మీరు గమనించుకోండి.